ఉస్మానియా విద్యార్థి ఉద్యమ నేత జార్జ్ రెడ్డి యాభై రెండవ వర్ధంతి సందర్భంగా జార్జి మిత్రులు, పీడిఎస్యు పూర్వ విద్యార్థులు morningwalk కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పీడిఎస్యు పూర్వ విద్యార్థి జర్నలిస్టు గురవారెడ్డి మాట్లాడారు.
జార్జి గురించి మాట్లాడు యాభై రెండేళ్ల తర్వాత కూడా జార్జిని మన గుండెల్లో నిలుపుకున్నాం. ఇక ముందు కూడా నిలుపుకునేటటువంటి కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. దానిలో భాగంగా కాస్తంత విషయం అప్పుడప్పుడు వస్తుంది పోతూ ఉంది. ఏంటంటే జార్జ్ పేరు మీద ఒక గోల్డ్ మెడల్ పెట్టాలి అని, అలాగే ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించి జంపాల ప్రసాద్ పేరు మీద ఒక గోల్డ్ మెడల్ ఒకటి ఏర్పాటు చేయాలని, మూడవది ఆర్ట్స్ కాలేజీ పేరు మీద కూడా ఒకటి చేయాలి. అది ఎవరి పేరు మీద చేస్తాము అనేటటువంటిది మాట్లాడదు, ఇప్పటికి రాలేదు.
తర్వాత మాట్లాడు. మూడు మెడల్.
అది అదొక పేరు మీద చేద్దాం. మూడు గోల్డ్ మెడల్స్ జార్జి వర్ధంతి సందర్భంగా డిక్లేర్ చేస్తాము. దానికి సంబంధించినటువంటి విధి విధానాలన్నీ కూడా తదుపరి నెక్స్ట్ సమావేశము ఇంకా ఏ సందర్భం వచ్చేసేసినప్పుడు చెప్తాము. రెండవది ఏంటంటే వచ్చే సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగు నాటికి ఖచ్చితంగా ఇది ఒక రూపం ధరించేటటువంటి పని చేస్తాం ఖచ్చితంగా. అయితే ఇది ఎవరు చేయాలి ఏంటిది అనేటువంటిది అని అంటే, సరే మన మిత్రుడు ప్రొఫెసర్ గారు చెప్పినట్టుగా నాలుగు గ్రూపులు ఆ విషయం మనం మాట్లాడుకోకుంటే మంచిది. ఎందుకనంటే నాలుగు గ్రూపులుగా ఏర్పడడం ఆ విద్యార్థి నాయకులకేమీ ఆనందంగా ఏం లేదు, నిజంగా కొంత బాధాకరంగా ఉంది. కానీ ఇప్పుడు ఆ నలుగురిని బలవంతంగా ముడివేయడం అనేటటువంటిది కూడా సాధ్యం కాదు. అది ప్రాక్టీస్లో ఎట్లా చేద్దామనేటటువంటిది చేయడానికి మనం ఒక ప్రాతిపదికన ఏర్పాటు చేసుకున్నాం. ఆ ప్రాతిపదికలో భాగంగానే ఇప్పుడు ఈ గోల్డ్ మెడల్స్ ఏర్పాటు చేయాలనేటువంటిది ఒకటి. రెండవది, ఇప్పుడు జరుపుతున్నట్టుగానే ఈ గ్రూపు ఆ గ్రూపు అనేటటువంటి విషయం రాకుండా మనం జార్జి జరిపేటప్పుడు మాత్రం జార్జి మిత్రులు, జార్జి వారసులు, జార్జి వారసులుగానే చేద్దాం. ఇక దాంట్లో వేరు వేరు పేర్లు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి మనం దీన్ని కొనసాగించడానికి మిత్రులు మన నాగయ్య గారు, మన వినయ్ వాళ్ళంతా కూడా మాట్లాడుతున్నారు. ఆ తర్వాత ఇక్కడ ఉండేటటువంటి ప్రొఫెసర్ గారితో కూడా సంప్రదించి దానికి ఒక రూపం ఇస్తాం.
అది ఖచ్చితంగా చేస్తామని చెప్పేసి ఈరోజు జార్జి వర్ధంతి సందర్భంగా ప్రతినబూనుకున్నాం. దానికి కొనసాగించడానికి మీ అందరి సహకారం కావాలి. వచ్చే సంవత్సరం నాటికి ఏప్రిల్ పద్నాలుగు నాటికి లోపలనే చేస్తాము. ఏప్రిల్ పద్నాలుగు నాటికి అవి డిక్లేర్ చేయడం కూడా జరుగుతుంది. అవి లైబ్రరీలోనూ ఇంకో దగ్గర దొరుకుతాయి. వాటిని వాటి రెండింటిని సంఘర్షించేటటువంటిది మాత్రం ఒక ఇద్దరు మనుషులు లేదా ఇద్దరు కంటే ఎక్కువ మనుషులు కలుసుకున్నప్పుడే అవి బయటకు వస్తాయి. వాటికి ఒక రూపం వస్తుంది. ఆ రూపం ఫలితమే మన విద్యార్థి ఉద్యమంగా రూపుదిద్దుకుంది. కాబట్టి ఇలాంటి చారిత్రక ప్రదేశాలు అనేటువంటి ప్రతి వాళ్ళ జీవితంలో ఉంటుంది. అది జార్జి జీవితంలో బండ క్యాంటీన్. బండ క్యాంటీన్ దగ్గరే అన్ని చర్చలు జరిగేవి. పరస్ ఇప్పుడు ఇంతకు మునుపు మిత్రుడు చెప్పినట్టుగా పరస్పరం పుస్తకాలు మార్చుకోవడం, పుస్తకాలు మార్చుకోవడం కాదు, ఆలోచనలు కూడా పంచుకోవడం అనేటటువంటిది ఇక్కడే జరిగింది. అంటే ఏ దానికైనా ఆలోచన అనేటటువంటిది ప్రాతిపదిక. కాబట్టి మనం సరికొత్తగా ఆలోచించాలి, సరికొత్తగా మన మార్గాన్ని నిర్దేశించుకొని కొనసాగాలి. అదే మనం జాతికి ఇచ్చేటటువంటి ఘనమైనటువంటి నివాళిగా మనం కొనసాగిద్దాం, ఇక ముందు కూడా కొనసాగిద్దాం. Thank you.